కథ అడ్డం తిరిగింది, అర్థమైన వాళ్ళకి అర్థమైనంత. యెషయా గ్రంథం 34:16, ఐషా 34:16 కలిసి చదువుకుందాం, ఆరాధిస్తాం. ఐషా 34:16 కలిసి చదువుదామా? యెషయా గ్రంథం 34:16 అందరం కలిసి చదువుకుందాం. యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకొనుడి, ఆ జంతువులలో ఏది లేక ఉండదు, దేని జత పక్షి. ఈ మాటనండి, ఎవరిని దేవుడు నీ కొరకు ఏర్పరిచాడో, ఎవరిని దేవుడు నీ కొరకు పిలుచుకున్నాడో, ఎవరిని నీ కొరకు దేవుడు ఉద్దేశించాడో, దాని జత పక్షి దాని యొద్ద ఉండక మానదు. మరి ఎవరు చేస్తారు ఇది? మ్యారేజ్ బ్యూరోనా? చదవండి. నా నోట నుండి వచ్చిన ఆజ్ఞ ఇదే, ఆయన నోటి ఊపిరి వాటిని పోగు చేయును. The breath of God gathers them అని రాస్తుంది. అంటే స్పిరిట్ ఆఫ్ గాడ్, ఆత్మదేవుడే నీ జీవితంలో ఆ దర్శనం నెరవేర్చడానికి కొరకు వారిని ఏం చేస్తాడు? ఏర్పరచుకున్న వారిని నీ దగ్గరికి తీసుకొస్తాడు. నువ్వు షాక్ అవుతావు, ఇదేంటి?